నమస్తే, welcome to metro Udayam news. Hyderabad లో దివంగత రామోజీరావు భౌతిక కాయాన్ని సందర్శించి ప్రగాఢ సానుభూతిని ప్రకటించి నివాళులర్పించిన తెలంగాణ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్లు. సినీ ఇండస్ట్రీలో పత్రికా రంగం సంపాదకీయంలో దిగ్గజంగా ఎదిగి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుని ఎందరికో మార్గదర్శిగా నిలిచి అనారోగ్య కారణాలతో పరమపదించిన రామోజీరావు ఈరోజు మన మధ్య లేకపోవడం బాధాకరం. వారి పవిత్ర ఆత్మకు భగవంతుడు శాంతి కలిగించాలని మంత్రులు అన్నారు.
దూరంగా వెళ్ళటం చాలా బాధాకరం. పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు చనిపోవటం
కొద్ది కిందకన్నా రాఘవేంద్ర.
లోగోలు డౌన్ చేయండి అన్న కొంచెం.
సాధారణం. కానీ ఆ పుట్టిన ప్రతి మనిషి తను బ్రతుకున్నప్పుడు ఏం చేశాడు అన్నది ఈ సమాజం ప్రతిదీ గమనిస్తూ ఉంటుంది. పెద్దలు రామోజీరావు గారు ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఒక పత్రికా రంగానికే కాదు, ఒక సినిమా రంగానికే కాదు, ఒక వ్యవసాయ రైతన్నలకు అండగా, మహిళలకు అండగా, నీటి పొదుపు విషయంలో అండగా, యావత్ దేశ ప్రజలనే కాదు ప్రపంచ ప్రజలనే తనదైన మార్కు చూపిస్తూ ఒక సామాన్య వ్యక్తి ఇంత ఎత్తు ఎదగగలుగుతాడా అని అందరూ ఆశ్చర్యపడే విధంగా అన్ని రంగాలలో తన మార్కేసుకొని ఇప్పుడు మనందరి నుంచి దూరంగా వెళ్ళిపోయారు.
ఉమ్. నాకు లోగోలు వస్తున్నాయి బాబు అట్లా. ఉమ్, ఓకే. వి సిక్స్ డౌన్ చేయమన్నా కొంచెం
వారు మన మధ్య లేకపోవటం వారు కుటుంబానికే కాదు, యావత్తు భారతదేశానికే కాదు, ప్రపంచ ప్రజలందరికీ కూడా తీరని లోటు.
అన్న.
ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి వారు చేసిన సేవ, వారు సూచనలు గత ప్రభుత్వాల్లో కానీ ఇప్పుడు కానీ ఎలా మార్గదర్శకంగా ఉన్నాయో మనం స్మరించుకోక తప్పదు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ అంత మహానుభావుడు మన మధ్య లేకపోవటం వారి కుటుంబానికి కాదు మనందరికీ లోటాన్ని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం.
డౌన్ చేయమన్నా వి సిక్స్.
సార్, మీతో ఎలాంటి అనుబంధం ఉండేది? ఎప్పుడైనా కలిసినప్పుడు ఎలా?
ఒక్కసారే కలిశాను. వారు ఏదో మన కాళ్ల ముందు కాకుండా ఏదున్నా ఒక మనిషి తనదే ఎగ్జాంపుల్గా చెప్తుండేవారు.
ఇంకా
తను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన దగ్గర నుంచి ఎలా కష్టపడి, ఎలా విలువలకి విశ్వసనీయతలకి ఎలా ఉండాలి అనేది తను మాట్లాడిన కపుల్ ఆఫ్ మినిట్స్లో వారి సూచనలు ఇప్పటికే నాకు గుర్తున్నాయి.
సార్, ప్రభుత్వం తరపున.
స్వర్గీస్తులైనానని తెలిసి.
డౌన్ చేయండి.
వారి పార్థిక దేవా దేహాన్ని సందర్శించడానికి నేను మరి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, శ్రీ ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ గారు, ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే పెద్దలు మల్రెడ్డి రంగారెడ్డి గారు, మరి రామరెడ్డి గారు, పెద్దలు దానం నాగేందర్ గారు వారి పార్థిక దేవా దేహాన్ని సందర్శించి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తూ, మరి రామోజీరావు గారి గురించి ఈ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ తెలియని మనిషి అంటూ ఎవరు లేరు. ఎందుకంటే కష్టపడి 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 ఇవాళ భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఒక వ్యాపారవేత్తగా, ఒక ఆర్థికవేత్తగా, ఒక సామాజికవేత్తగా చాలా పెద్ద దీని లోపల ఎదిగి మరి వారి వారిని చూసి ఇవాళ యువతరం నేర్చుకునే విధంగా ఆయన ప్రయత్నం చేసిండు. కాబట్టి ఈ యువతరానికి నేను కూడా సూచన ఒకటే సూచన ఇస్తున్నా, రామోజీరావు గారు పోయిన పోయినాక కూడా వారి ఆశయాలను వారి
ఒక విద్యార్థి నాయకుడి నుంచి మొదలుకుంటే వారిని దగ్గరగా అనుకరించేటువంటి విధంగా వారు శ్రమపడేటువంటి విధానం మాకు కూడా ఒక మంచి మార్గాన్ని నడవడానికి ఉపయోగపడే విధంగా తీసుకున్నాం. ఏది ఏమైనా సరే అనేకమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ కూడా ఇలా రామోజీరావు గారి శ్రమ అనేటువంటిది వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. వారు శ్రమజీవి, రాబోయే తరానికి ఒక మార్గదర్శి. వారి జీవితంలో పడ్డటువంటి శ్రమ ఇంత ఎత్తున అగ్రభాగాన్ని నిలిపింది. వారు శ్రమ పడ్డటువంటి తీరు ప్రతి ఒక్కరికి కూడా అనుసరణీయం. ఈ సందర్భంగా వారికి ప్రభుత్వం పక్షాన అధికారికంగా అధికార లాంఛనాలతో అంత్యక్రియలు చేయడమే కాకుండా వారందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తున్నాం. వారి ఆత్మశాంతి చేకూరాలని వారికి సంబంధించినటువంటి ఏదైతే
రైట్, ఓకే.
కొంచెం సైడ్ సైడ్ కంటే తీసుకో. కొంచెం సైడ్ జరుపు ఇక్కడ. మొబైల్ డౌన్, అక్కడ ఎవరు ముందు మొబైల్. అరే ఆడ ఏమొస్తుంది? మొబైల్ వస్తుంది. మొబైల్.